Back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో ప్రెసెంట్ నేను వేసుకున్న శారీలోనే కలర్స్ తీసుకొచ్చాను. ఎప్పుడు సింగిల్ కలర్ అంటారు కదా, కాదండి, కలర్స్ తీసుకొచ్చాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి శారీస్ జ్యువెలరీ తీసి మడతలయ్యే శారీస్ జ్యువెలరీస్ ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు అనమాట. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుందండి మన షాప్ వచ్చేసి. అండ్ ఇంకొకటి వచ్చేసి హైదరాబాద్లో సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. వన్స్ ఓపెన్ అవ్వగానే రివీల్ చేస్తాను. ఫస్ట్ ఎప్పట్లాగే జ్యువెలరీ జ్యువెలరీ వద్దు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నాను. ఒకటి వచ్చేసి డైలీ వేర్కి సంబంధించింది. ఇవి స్టాక్ చూడొచ్చు, ఎంతంటే వన్ టెన్ పీస్ ఉందండి, నూట పది పీసులు ఉన్నాయి, కవర్లో పెట్టున్నాను. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. సూపర్ ఉన్నాయా లేవా? ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట. స్ట్రింగ్ ఇయర్ రింగ్స్ అనొచ్చు, జాలర్లు అనొచ్చు, ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్లో ప్రీమియం క్వాలిటీలో డైలీ వేర్కి సూపర్ హైలైట్ అండి. హ్యాపీగా డైలీ వేర్ యూస్ చేయొచ్చు. లైట్ వెయిట్లో ఉంటాయి కాబట్టి మనకి చెవులు సాగిపోతాయి, నొప్పి లేదా డైలీ యూస్ చేస్తే ఎలా అనేది ఉండదు. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా, బ్యాక్ సైడ్ దీనికి గోల్డ్కి ఎలా అయితే స్క్రూ ఇచ్చానో సేమ్ ఇచ్చానండి. ఇలానే స్క్రూ ఇప్పించేసాను. ఈ లోపల లీఫ్ డిజైన్ ఉంది కదా, ఇది చూడండి, అటు ఇటు అటు ఇటు మూవ్ అవుతుంది. రిమూవబుల్ అనమాట. కావాలి అంటే తీసివేయచ్చు దీన్ని. దీన్ని తీసేసి ఓన్లీ ఇది మాత్రమే పెట్టుకోవచ్చు, ఓన్లీ పిన్ మాత్రమే, ఇది మాత్రమే. లేదు ఇది కూడా కావాలంటే ఇదని పెట్టుకోవచ్చు. విడిగా మీకు కావాలి అంటే ఇది తీసి యూస్ చేసుకోవచ్చు. ఈ లీఫ్ డిజైన్ది వేరే దానికి మనకి కావాలి అంటే వేరే దేనికన్నా ఇయర్ రింగ్స్ కానీ మనకు ఉన్నాయనుకోండి, స్టడ్ టైపు, ఆ స్టడ్ టైప్ ఉండే దేనికైనా ఇది చాలా బాగా యూజ్ అయింది. ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. వేరే దేనికైనా హ్యాపీగా మనం యూస్ చేసుకోవచ్చు. పడిపోయింది. ఇది స్టడ్ అనమాట. Two in one model. మీరు సింగిల్గా కాకుండా దేనితోటైనా పేరప్గా తీసుకుంటే షిప్పింగ్ వచ్చేసి దాంట్లో కలిసేసి వస్తుంది కాబట్టి మీకు అసలు ప్రాబ్లం ఉండదు. అలా శారీతోటో వేరే జ్యువెలరీతోటో దేనితో తీసుకున్నా free shipping ఇవ్వగలను. స్ట్రింగ్ ఇయర్ రింగ్స్ చాలా వరకు అడిగారు, డైలీ వేర్ పర్పస్ చూపించవచ్చు కదా అని, అందుకనే డిఫరెంట్ అండ్ యూనిక్లో తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టుకున్నానా సేమ్ సెట్ చూపిస్తున్నానండి. హెవీ సెట్ నాకు ఇది సేల్లో వచ్చేసింది, సో మీకు కూడా సేల్లోనే ఇచ్చేస్తున్నాను. టూ హైలైట్ ఉంది. నెక్స్ట్ సెట్ కదా, ఇది ఇంత కాస్ట్ ఏంటి అనుకోవద్దు, వన్స్ మీకు వచ్చిన తర్వాత తెలుస్తుంది ఎందుకు ఇంత కాస్ట్ ఉంది అని. సూపర్ హైలైట్ ఉంది. గుత్తి పూసలు చూడండి ముందు కింద ఎంత నీట్గా ఎంత హెవీ ఇచ్చున్నానో. ఇక్కడ మొత్తం కూడా గుత్తి పూసలు చాలా నిండుగా ఉంది. అండ్ నెక్ సెట్ కూడా అండి, అస్సలు గోల్డ్ ఎప్పుడు చెప్తాను కదా గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు అని, ఇంక ఇదైతే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. గోల్డ్ కూడా సరిపోదేమో అన్నంత బాగుంది. ఎమరాల్ అండ్ రూబీతో వచ్చేసింది. ఇక్కడ అన్కట్ స్టోన్ వచ్చింది. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు. ఇదంతా కూడా గుత్తి పూసలు హెవీగా ఇప్పించేశాను. నిండుగా ఉంటేనే హెవీ లుక్ వస్తుంది అని ఒక్కటి పెట్టుకున్నా చాలండి, చాలా చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో టూ హైలైట్. ఇప్పుడు నేను పెట్టుకున్న చూడండి ఎంత నిండుగా ఉందో with ear rings. Ear rings కూడా ఏంటంటే మనకి లైట్ వెయిట్లో సూపర్ హైలైట్ ఉన్నాయి. మంచిగా వెయిట్ ఏం లేదు, లైట్ వెయిట్ ఉంది, గుడ్ లుక్ అనమాట. చాలా చాలా బాగుంది. హైలైట్ అంటే హైలైట్. డిజైన్ దగ్గరగా చూస్తే మీకు అర్థమవుతుంది, టూ ఎలిగెంట్ ఉందన్నమాట. ఇయర్ రింగ్ వచ్చేసి సేమ్ ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి ఇది ఎట్లా ఉందో ఒక బంచ్ అయితే తీసుకొని ఇయర్ రింగ్స్ అనేది చేపించాను అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి లింక్ ఇలా వస్తుంది. హుక్ కూడా చూడొచ్చు, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్లో చాలా బాగుంటుంది. నేను నెంబర్ వన్ క్వాలిటీయే చెప్పి చేపిస్తాను తెలుసు కదా. ఇదైతే స్పెసిఫిక్గా చెప్పి చేపించాను. డిజైన్ వచ్చేసి ఇలా కావాలి ఇలా కావాలి అని చెప్పి. ఇది సిల్వర్ జ్యువెలరీలో చూశాను అనమాట. As it is same as it is దించేశానండి. ఇది సిల్వర్ జ్యువెలరీలోనే మనం తీసుకోవాలి అంటే one one lakh twenty thousand చెప్పారు సిల్వర్ జ్యువెలరీలో. అలాంటిది మనకు చూడొచ్చు మంచిగా బడ్జెట్లో వచ్చింది, దట్టు ఆఫర్లో వచ్చేసింది అనమాట. సో ఎవరికి ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. ఎక్సలెంట్ డిజైన్, టూ ఎలిగెంట్ ఉంది, చాలా చాలా ఎలిగెంట్ ఉంది అనమాట. డిజైన్ వచ్చేసి మనం పెట్టుకుంటే సూపర్. అసలు ఈ శారీకి సింపుల్ శారీకి ఇంత బాగుంది, ఇంత మంచిగా. పట్టు శారీస్కి అయితే ఎలా ఉంటుందో చూడండి, టూ హైలైట్ అయిపోతుంది అనమాట. అసలు చాలా గ్రాండ్ ఉందండి, అసలు నాకు చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు, అంత బాగుంది. టూ అంటే టూ ఎలిగెంట్ అనమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీస్, నా ఫేవరెట్ కలర్ చూపిస్తాను ఫస్ట్. నేను యాక్చువల్గా ఈ కలరే బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలి అనుకున్నాను, కానీ మీరు కామెంట్స్లో పెట్టేస్తారా ఎప్పుడు పర్పులేనా ఇంకా వేరే కలర్ నచ్చదా కానీ, అందుకనే వదిలేసి గ్రీన్ చేయించుకున్నాను. మూడు కలర్స్ సూపర్ అండి, అసలు కన్ఫ్యూజ్ అవుతారు ఖచ్చితంగా. త్రీ కలర్స్లో మీకు ఏ కలర్ కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఏది తీసుకోవాలి అనేది కన్ఫ్యూజ్ అవుతారు, కన్ఫ్యూజ్ అవ్వకుండా సెలెక్ట్ చేసుకోండి. త్రీ శారీస్ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయన్నమాట, టూ హైలైట్. ఇలా చూడొచ్చు, మొత్తం శిల్పారామం థీమ్, శిల్పకళ థీమ్ అంటాం కదా, అలా శిల్పారామం థీమ్లో వస్తుంది. ఇది జార్జెట్కి సెల్ఫ్ వీవింగ్ బ్రాసో వస్తుంది, జార్జెట్ క్లాత్కి సెల్ఫ్ వీవింగ్ బ్రాసో వస్తుంది అనమాట. అండ్ మిడిల్లో మొత్తం కూడా జెరీ వస్తుంది. దీంట్లో రెప్లికాస్ చాలా ఉన్నాయి, రెప్లికాస్ కూడా ఉన్నాయి. ఈ జెరీ వీవింగ్ రాదు అండ్ సెల్ఫ్ బ్రాసో వీవింగ్ రాదు, వాటికి సేమ్ డిజైన్ వస్తుంది, సేమ్ ఇలానే కనపడుతుంది. జెరీ వీవింగ్ ఉండదు, సెల్ఫ్ బ్రాసో వీవింగ్ ఉండదు. మళ్ళీ జెరీ బార్డరే వస్తుంది. మధ్యలో వచ్చే ఈ జెరీ బుటీస్ ఉన్నాయి కదా, బుటీస్ రావు. అండ్ సెల్ఫ్ బ్రాసో వీవింగ్ రాకుండా ఎలా అంటే రెప్లికాస్ చాలా రకాలు వచ్చాయి. బట్ ఇది number one quality, super highlight ఉంది. నెంబర్ వన్ క్వాలిటీ అయి కూడా నేను seven ninety nine free shipping ఇస్తున్నాను. రెప్లికాసే చాలా చాలా రేట్లు పెట్టేస్తున్నారు.
Number one quality, super highlight ఉంది. మొత్తం శిల్పారామం థీము, పై వైపు కూడా ఇలా మాంగో డిజైన్ వచ్చేస్తుంది. ఈ డిజైన్లో చిన్న చిన్న మోడిఫికేషన్స్ ఏమైనా రావచ్చు రాకపోవచ్చు అనుకోండి. పై వైపు ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసి. అండ్ శారీ అంతా కూడా ఇలా మొత్తం శిల్పారామం థీమ్లో సెల్ఫ్ జరీ వీవింగ్ తోటి సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్. బ్లౌజ్ చూడొచ్చు మీరు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, పర్పుల్ బ్లౌజ్, మంచిగా మంచి పర్పుల్ అండి, అసలు చాలా మంచి పర్పుల్. ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది మంచి పర్పుల్కి ఇలా వీవింగ్ జరీ తోటి బుటీస్ అయితే ఇచ్చున్నారు మంచిగా. ఇక్కడ బ్లౌజ్ బార్డర్ కూడా ఇలా ఇచ్చేస్తున్నారు, ఇలా బ్లౌజ్ బార్డర్ అంతా ఇలా ఇచ్చేస్తున్నారు. సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే, టూ ఎలిగెంట్, మంచి poly cloth, party wear collection, seven ninety nine free shipping, మంచి ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. దీంట్లో రెప్లికాస్ కూడా seven ninety nine free shipping ఇస్తున్నారండి. అలాంటిది నేను pure original seven ninety nine free shipping ఇస్తున్నాను. మనం వేసుకొని వెళ్ళిన మ్యారేజెస్, ఫంక్షన్స్, మనకి తిరునాళ్ళు, ఇప్పుడు సమ్మర్ కదా, తిరునాళ్ళు లేదా అవుటింగ్ ఒక ప్లాన్ చేసుకుంటాం కదా, అట్లాంటి వాటికి కూడా మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. ప్రైస్ చెప్పారనుకో ఏంటి ఇంత తక్కువ అనేస్తారు, అంత బాగుంది శారీ వచ్చేసి. ఇలా వస్తుంది పళ్ళు, పళ్ళు కూడా టూ ఎలిగెంట్, మొత్తం శిల్పారామం థీమ్ లో పర్పుల్ కలర్ కి మల్టీ కలర్ తో యూజ్ చేసేసి సూపర్ హైలైట్ ఉంది. చాలా చాలా బాగుంది అనమాట. శారీ మొత్తం కూడా యాష్ విత్ క్రీమ్ మిక్స్ లో వచ్చేస్తుంది శారీ వచ్చేసి, యాష్ కలర్ విత్ క్రీమ్. మీకు జెరీ బూటీస్ కనిపిస్తున్నాయో శారీ బ్యాక్ సైడ్ తిప్పి ఒకసారి చూపిస్తాను కదా, అప్పుడు అర్థమవుతుంది. శారీ సింగిల్ పిల్లో కూడా టూ హైలైట్. ఎప్పుడు చెప్తాను కదా నేను షాప్ లో ఉండి నేను సింగిల్ పిన్ తక్కువ క్యారీ చేస్తాను. అటు ఇటు ఇప్పుడు ఇవాళ వీడియో చూడండి, అక్కడ ఉన్నారు. ఇదిగోండి, ఇది బేలు, కొత్త బేలు, ఇప్పుడు వచ్చిన స్టాకు. ఎప్పుడు ఇట్లానే ఉంటుందా కానీ తప్పదు, అట్లానే చేస్తున్నాను ఇరుకులో. ఈ ఇరుకులో చేసేటప్పుడు మళ్ళీ సింగిల్ పిన్ కాకుండా ఇలా అయితే చాలా హార్డ్ సర్దుకోవడం చేయటము. సో అందుకని నేను సింగిల్ పిన్ కాకుండా ఇలా ప్లీట్స్ పెట్టుకుంటాను. శారీ అయితే సూపర్ అంటే సూపర్ హైలైట్ అండి. మంచి శిల్పారామం థీము, డిజైన్ కూడా దగ్గరగా చూడండి. శిల్పారామం థీమ్ అంటే అసలు చూస్తే కదా మీకు అర్థమవుతుంది డిజైన్ అంతా. ఈ మధ్య మధ్యలో గోల్డెన్ బుటీస్ ఇవి ఉన్నాయి కదా, లైన్స్ లైన్స్ గా గోల్డెన్ బుటీస్ ఎంత దగ్గరగా ఇచ్చున్నారో చూడొచ్చు. ఒరిజినల్గా ఇలా దగ్గరగా ఇస్తారు, ఇలా గోల్డెన్ బుటీ, ఇది కూడా కట్ బుటీ వెనక సైడ్ చూడొచ్చు. దీంట్లో ఒరిజినల్ కాకుండా రెప్లికా ఉంది, గోల్డెన్ బుటీస్ ఉండవు, cut buttis and self brasso weaving ఉండదు, అది కూడా ఉంది. నేను సెల్ఫ్ బ్రాసో వీవింగ్ లో గోల్డెన్ బుటీస్ వచ్చేలా తెప్పించాను. చాలా బాగుంది శారీ. మళ్ళీ ఇంత ఉంది కదా, దీన్ని నార్మల్ వాష్ చేయొచ్చా లేదా అంటారేమో, హ్యాపీగా నార్మల్ వాష్ చేయండి, వాషింగ్ మిషన్ కూడా చేయొచ్చు. కాకపోతే మంచి శారీస్ కదా, మనం మంచిగా వాడుకుందాం. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంది బ్యాక్ సైడ్ బార్డర్. అండ్ ఫ్రంట్ బార్డర్కి బార్డరు, శారీకి శారీ రెండు కూడా టూ హైలైట్ అండి. మంచి కలర్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగున్నాయో. పర్పుల్కి పర్పుల్ బాగుంది. మూడు కలర్స్. ఇప్పుడు నేను వేసుకున్న గ్రీన్ ఏమన్నా తగ్గిందా? తగ్గలేదు కదా, చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న గ్రీన్ కలర్, కాదు కాదు ఫస్ట్ వైన్ చూపించేస్తాను, తర్వాత గ్రీన్ చూపిస్తాను. ఇంకొకటి వైన్, వైన్ కలర్ అంటారు, బచ్చల పండ కలర్ అంటారు, మెజంతా కలర్ అంటారు. ఎవరి లాంగ్వేజ్లో వాళ్ళు చెప్తారు. మీకు ఎలా కావాలి అంటే అలా పిలవచ్చు దీన్ని. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ ఒక్కొక్క కలర్ ఏమన్నా వేరియేషన్ రావచ్చేమో, కానీ మేము షూట్ చేసేటప్పుడు ఏ కొంచెం డిఫరెన్స్ వచ్చింది నేను అప్పుడే చెప్పేస్తాను, ఇది కొంచెం డిఫరెన్స్ వస్తుంది అని చెప్పి. డిఫరెన్స్ అసలు ఏమి రావట్లేదు. ఇది వైన్ బార్డర్ వచ్చేసి మొత్తం జెరీ వీవింగ్తో ఇలా వస్తుంది. శిల్పారామం థీమ్లో శారీ అంతా ఇలా ఉంటే ఇదంతా మ్యాంగో డిజైన్ అండి. ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, లైట్ క్రీమిష్ గోల్డ్లో. ఇదంతా కూడా జెరీ వీవింగ్ బార్డర్, మొత్తం జెరీ బార్డర్ కాదు సారీ, జెరీ మొత్తం కట్ బూటీస్ ఉంటాయన్నమాట. శారీ మొత్తం సెల్ఫ్ వీవింగ్ తో జార్జెట్ లో బ్రాసో సెల్ఫ్ వీవింగ్ తో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి. మంచిగా బార్డర్ ఎలా అయితే డార్క్ వైన్ ఉందో సేమ్ బ్లౌజ్ కూడా డార్క్ వైన్ ఇలా వచ్చేస్తుంది. మంచి డార్క్ వైన్ కలరు ఇలా వస్తుంది. కొంచెం డార్క్ వచ్చింది, ఇంకా వీడియోలో లైట్ వస్తుంది అట్లుంది కానీ డార్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ జెరీ వీవింగ్ బార్డర్ ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ పై వైపు కూడా దీనికి జెరీ వీవింగ్ తోటే ఇచ్చారు శారీకి పై వైపు అండ్ కింద వైపు. బాగుంది కదా, చాలా బాగుందండి. బాగుంది కదా కాదు, చాలా చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్ కానీ మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కానీ ప్లాన్ చేయాలి అంటే ప్లాన్ చేయొచ్చు. అర్జెంటుగా స్టిచ్చింగ్ ఆర్డర్స్ అంటే ఇప్పుడు తీసుకోవట్లేదు, ఆర్డర్స్ చాలా ఉన్నాయి, వాళ్ళందరికీ ఇవ్వాలి. అండ్ పళ్ళు ఇలా వచ్చేసింది. బాగుంది కదా, ఎంత బాగుందో, మంచి హైలైట్ లుక్ అండి. ఇంకా ప్లాన్ చేస్తే ఇంకా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు మనం బ్లౌజెస్. లాంగ్ ఫ్రాక్స్ అలా ప్లాన్ చేయాలి అన్న సూపర్ ఉంటుంది. కిడ్స్కి మదర్ అండ్ డాటర్ అంటే ఇంకా బాగుంటుంది అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. చూడండి ఎంత లైట్ వెయిట్, ఎంత ఫాలీ ఉందో, చాలా బాగుంది. లైట్ వెయిట్ లో ఫాలీలో అసలు ఎక్సలెంట్ ఉందన్నమాట శారీ అయితే. ఎంత మంచిగా జెరీ బూటీస్ ఇచ్చున్నారు. Just seven hundred and ninety nine free shipping లో సూపర్ హైలైట్ శారీ అని చెప్తాను నేనైతే. అసలు మిస్ చేసుకోవద్దు. టూ ఎలిగెంట్ ఉంది శారీ వచ్చేసి. ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్నా మనకి ఇలా వస్తుంది. ఇక్కడ బార్డర్ ఇంత మంచిగా ఉంది, ఇక్కడంతా ఈ గోల్డ్ కలర్ బుటీస్ రియల్ గా అయితే బాగా కనిపిస్తుంది అనమాట. అలా కనిపిస్తూ ఈ బార్డర్ ఇలా కనిపిస్తూ సెవెన్ నైన్టీ నైన్ అంటే ఎవ్వరు నమ్మరు అసలు. థౌజండ్ రూపీస్ తక్కువ అంటే అసలు నమ్మరండి. ఎన్ని అంత తక్కువలో ఎక్కడ దొరికింది మీకు అసలు, నిజం చెప్పండి అంటారు. అంత బాగుంది శారీ వచ్చేసి. టూ అంటే టూ ఎలిగెంట్, సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇప్పుడు నేను వేసుకున్నానా సేమ్ శారీ అనమాట. ఇలా వస్తుంది బార్డర్ అయితే బాటిల్ గ్రీన్ కలర్లో శారీ అయితే సూపర్ అండి. పై వైపు ఇలా మంచిగా మ్యాంగో డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంది మ్యాంగో డిజైన్తో శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా చూడొచ్చు, మంచి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ లో కూడా మంచి బ్రైట్ కలర్స్. ఈ బ్రాసో వీవింగ్ అంటే మంచి బ్రైట్ వస్తుందండి. దీనికి తగ్గట్లుగా బార్డర్ ఇలా వచ్చేసింది, మంచి జరీ వీవింగ్ బార్డర్. ఇది ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అనమాట. అండ్ పళ్ళు పళ్ళు కూడా చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ ఉంది అనేది. అదే అండి నేను చెప్పింది, పళ్ళుకు పళ్ళు గ్రాండ్ లుక్, శారీకి శారీ గ్రాండ్ లుక్, సూపర్ ఉంది. బడ్జెట్ లో హైలైట్ శారీస్ అని చెప్పాలి అన్నది చాలా బాగుంది. సెల్ఫ్ బ్రాసో వీవింగ్ తోటి వచ్చింది అనమాట జార్జెట్ లో మనకి. చాలా బాగుంది కదా, మంచిగా సింగిల్ పిన్ లో పెట్టుకున్న ఎంత బాగుందో చూడండి. ఇంకా సింగిల్ పిన్ లో పెట్టుకుంటే ఏంటంటే బార్డర్ బాగా హైలైట్ గా కనిపిస్తుంది, కొంచెం క్లమ్జీ అనిపించకుండా చాలా హైలైట్ డిజైన్ డిజైన్ అయితే మంచి కలర్ కాంబినేషన్, లైట్ గా క్రీము యాష్ మిక్స్ లో వస్తే ఎలా వస్తుందో అలానే వస్తుంది. వీడియోలో మీకు కనిపించేది కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. శారీ అంతా కూడా ఇలా వీవింగ్ తోటి అండ్ శిల్పారామం తీరులో సూపర్ ఉంది. సెల్ఫ్ బ్రాసో వీవింగ్ అండి, దగ్గరకు వస్తే గానీ అర్థం కాదు దీన్ని. సెల్ఫ్ బ్రాసో అనేది ఇది డిఫరెంట్ గా ఉంటుంది. సెల్ఫ్ బ్రాసో అంటే చూడగానే బ్రాసో లాగా ఇట్లా తగలడం అట్లే ఉండదు, సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది, బ్రాసో తోటి సెల్ఫ్ వీవింగ్ అనమాట. సూపర్ ఉంటుంది. Seven ninety nine free shipping లో సూపర్ హైలైట్ శారీస్ అనమాట. సో ఈ రోజు కలెక్షన్ లో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టండి. మూడింటికి మూడు సూపర్ ఉన్నాయి. ఒకవేళ తీసుకోవడానికి కుదరకపోయినా అట్లీస్ట్ ఏ కలర్ నచ్చిందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయచ్చు కదా, కామెంట్ పెట్టేసేయండి ఏ కలర్ మీకు బాగా నచ్చింది అనేది. బ్లౌజ్ ఏ మోడల్ డిజైన్ చేయించుకున్నాను అసలు చూపించలేదు కదా ఈరోజు. ఫ్రంట్ నెక్ ఇలా తీసుకున్నాను, ఇక్కడ శారీలో క్లాత్ తీసి ఇక్కడ ప్యాచ్ వర్క్ వేసాను. హ్యాండ్స్ హ్యాండ్కి కూడా శారీలో క్లాత్ తోటి ఇక్కడ ప్యాచ్ వర్క్ వేసాను అనమాట. బ్యాక్ సైడ్ బ్యాక్ నెక్ కూడా ఇలా చేసుకున్నాను. మీకు ఇలా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. మాకు కావాలన్నా మాకు చెప్పినా మేము కస్టమైజ్ చేసిస్తాము, లేదు మీకు నచ్చిన దగ్గర కస్టమైజ్ చేయించుకుంటాను అన్న చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి, సారీ ఫర్ the delay అండి. రీసెంట్గా నేను కామెంట్స్లో చూశాను ఇట్లా లేట్ అవుతుంది అని చెప్పి. సో నేను వర్కర్స్తో కూడా మాట్లాడాను, ఎందుకని ఇట్లాగా లేట్ అవుతుందా, లేదక్క మెసేజెస్ చాలా ఉన్నాయి అని చెప్పి చూపించారు. మెసేజెస్ చాలా ఉన్నాయి, అందువల్ల కొంచెం లేట్ అవుతుంది. మెసేజెస్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం లేట్ అవుతుంది, అంతకు మించి ఇంకేం లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ వర్క్ శారీస్ అవ్వడంతో వర్క్ జరుగుతూ ఉంది, అందువల్లే డిలే అవుతుంది. Sorry for the delay. ఒక టూ ప్యాటర్న్స్ కొంచెం డిలే అవుతున్నాయి. వన్స్ మాకు స్టాక్ రీచ్ అయింది అంటే రాగానే మీకు పంపించేస్తాం, కొంచెం వెయిట్ చేయండి నా వైపు నుంచి రిక్వెస్ట్. Thank you.